Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో బగారా రైస్ దాని కాంబినేషన్ వచ్చి చికెన్ కర్రీ అనమాట. గ్రేవీ కర్రీలా చేద్దామని ప్లాన్ చేసి ఐటమ్స్ అన్ని రెడీ చేసుకున్నాము. సో బగారా రైస్ ఈరోజు బాస్మతి రైస్తో చేస్తున్నాం అనమాట. సో బాస్మతి రైస్ 1 kg basmati rice తీసుకొని బాగా కడిగి నీళ్లు పోసి నానబెట్టామన్నమాట. ఒక 1 అవర్ నానితే ఏంటంటే ఎక్కువ నీళ్లు పట్టవు, తొందరగా ఉడికితే ఆ ముక్క ఇరగకుండా మెత్తగా స్మూత్గా చక్కగా వస్తుందండి. ఎప్పుడు బాస్మతి రైస్ కొంచెం ఒక గంట ముందు నానేసుకుంటే రైస్ చాలా బాగా వస్తుంది అనమాట. అప్పుడు మనం ఒక గ్లాస్ రైస్కి ఒక గ్లాస్ వాటర్ పోసినా కూడా చక్కగా మెత్తగా అవుతుంది, స్టిక్కీ స్టిక్కీగా అవ్వకుండా పొడి పొడిగా వస్తుంది. అందుకోసం అని చెప్పి బాస్మతి రైస్ కొద్దిగా ఎక్కువసేపు నానబెట్టుకోవాలి, తక్కువ ఎసరే వేసుకోవాలన్నమాట. అది బగారా రైస్ కోసం అనమాట. బగారా రైస్కి ఇంకా ఏమేమి కావాలో ఒకసారి చూద్దాం. దానికి ఉల్లిపాయలు ఇలా పొడుగ్గా కట్ చేసుకున్నాను, పచ్చిమిరపకాయలు కూడా ఇలాగ పొడుగా, ఇంకా కొబ్బరి అండి. కొబ్బరి నేను తొక్కలు తీసి ఇలా పెట్టుకున్నాను. వీటిని కట్ చేసి ఇప్పుడు కొబ్బరి పాలు తీస్తాను అనమాట. దీని ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం ఎప్పుడైనా బగారా రైస్ నార్మల్గానే బగారా అంటే తాలింపు వేసేసుకొని ఇవన్నీ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర వేసేసి మన బాస్మతి రైస్ వేసి ఎసరు వేసేసి ఉడకపెట్టేస్తే మనకి బగారా రైస్ రెడీ అయిపోతుంది. మసాలా దినుసులు వేసి, మసాలా దినుసులు ఏమేమి వేసుకున్నాం, మన బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, స్టార్ అనీసు, ఇలాచీ తీసుకున్నాం, మొగ్గ తీసుకున్నాం, బడి ఇలాచీ కూడా తీసుకున్నాను. ఇందులో బడి ఇలాచీ లేదు, వేస్తాను. అయితే మనం నార్మల్గా చేసే బగారా రైస్లోకి నార్మల్గా ఎసర్లో వాటర్ వేసి చేసే టేస్ట్ ఒక 50% టేస్ట్ ఉంటే, దానిలో మనం కొబ్బరి నుంచి కొబ్బరి పాలు తీసి ఎసరు బదులు కొబ్బరి పాలు వేసి చేసింది 100% టేస్టీగా, మోర్ టేస్టీగా ఉంటుంది అనమాట. మరి కొబ్బరి పాలు టేస్ట్ ఎక్కడ పోతుంది, కమ్మగా ఉంటుందండి. ఇంకా అసలు మనం బగారా రైస్లోకి కర్రీ కూడా అవసరం లేదు, అలాగే తినేసేస్తే కూడా అద్భుతంగా ఉంటుంది బగారా రైస్. కానీ మనం కొంచెం చికెన్ ఫ్రై లాగా కొద్దిగా కూరలాగా చేసుకొని అలా నంచుకోవడానికి కూడా పెట్టుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది అనమాట. సో ఈరోజు మనం కొబ్బరి పాలతో చేసే బగారా రైస్ చేస్తున్నాం. దానికి రైస్ ముందుగా నానబెట్టేసేసుకున్నాం, అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇంకా ప్రొసీజర్ స్టార్ట్ చేసేద్దాం. ముందు రైస్ పొయ్యి మీద పెట్టేసి తర్వాత చికెన్ కర్రీ చేద్దాం అనమాట. సో రండి, స్టవ్ వెలిగించేసి బగారా రైస్ స్టార్ట్ చేద్దాం. సో బగారా రైస్ కోసం స్టవ్ మీద అది సరిపోయే కుక్కర్ పెట్టేసుకున్నాను. దానిలో ఫస్ట్ ముందుగా కొంచెం నెయ్యి వేస్తున్నాను అనమాట. మన ఇష్టం అండి, నెయ్యితో చేసుకోవచ్చు, నూనెతో చేసుకోవచ్చు, మన ఇష్టం. నేను నెయ్యి కొద్దిగా నూనె కొద్దిగా వేస్తున్నా.
బాగుంటుంది నెయ్యి నూనె, ఆ నెయ్యి స్మెల్ వస్తుంది కదా, బాగుంటుంది అనమాట. ఇందులో ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా దినుసులు వేద్దాము. అది ముందు బిర్యానీ ఆకు, చెక్క, స్టార్ అనీస్, బడీ ఇలేచి. బడీ ఇలేచిని కొద్దిగా ఇలా తుంపి చితక్కొట్టినట్టు కొద్దిగా మెదపాలన్నమాట. ఎందుకంటే ఆ లోపల ఉండేటివి కూడా మన దాని జ్యూస్ అంతా రావాలి కదా. తర్వాత ఈ మొగ్గ ఉంటుంది, ఈ మొగ్గని ఇలా తుంపాలి. తుంపి వేసాము. తర్వాత మన ఇలాచీల్ని కూడా కొద్దిగా బ్రేక్ చేసి ఇలా తీసి వేస్తే అందులో ఫ్లేవర్స్ అన్నీ మన పులావ్కి వస్తాయి అన్నమాట మంచి. ఇంకా ఇందులో మనము లవంగాలు వేయాలి, వేస్తాను. ఇందులో ఇంకా ఈ లవంగాలు కూడా వేసేస్తున్నానండి, ఒక 7-8 లవంగాలు. ఇంకా ఇందులో మనం షాజీరా వేస్తున్నాను. షాజీరా చాలా ఇంపార్టెంట్ అండి, షాజీరా ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఇందులో. సో కొద్దిగా ఆ షాజీరా వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసేస్తాను. ఉల్లిపాయలు బాగా వేగాలి. ఈ ఉల్లిపాయలు దోరగా వేగే లోపల మనం కొబ్బరి పాలు తీసుకుందాం అన్నమాట. కొబ్బరి పాలు తీసుకునే ప్రొసీజర్ మీకు ఐడియా ఉంది కదా. కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసుకొని గుడ్డలో పెట్టి పిండాలి. అది నేను ఇప్పుడు చేసి చూపిస్తాను. ఈ ఉల్లిపాయలతో పాటు పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తున్నా. ఈ వేగే లోపల కొబ్బరి పాలు తీసేసుకొని దీనిలో నెక్స్ట్ ఏం వేయాలో చూద్దాం. ఉల్లిపాయలు వేగుతున్నాయి కదా, ఈ లోపల కొబ్బరి పాలు తీసేసుకుందాము. కొబ్బరిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి కొంచెం వాటర్ యాడ్ చేసి మిక్సీలో పేస్ట్ చేస్తున్నాను అనమాట. పేస్ట్ చేసిన తర్వాత దాన్ని మనం ఫిల్టర్ చేస్తే మనకు కొబ్బరి పాలు వచ్చేస్తాయి. సో ఇందులో పెట్టాము, స్విచ్ ఆన్ చేశాను. చేసిన తర్వాత మనం ఇందులో సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. చాలామంది అడిగారు మీది ఏం మిక్సీ అండి కొత్తదా అని. లిబ్రా అండి కంపెనీ.
20 సెకండ్స్ అండి. 20 సెకండ్స్ అయిపోగానే అప్నే ఆప్ ఆగిపోతుంది, మనం దీన్ని ఏం చేయక్కర్లేదు. సో ఒక్కసారి ఫిల్టర్ చేసి మళ్ళీ ఆ వచ్చిన పిప్పిలో మళ్ళీ కొంచెం వాటర్ యాడ్ చేసి మళ్ళీ దిద్దాం. అలా 2 టైమ్స్ మిల్క్ వస్తుంది అనమాట. ఫస్ట్ టైం వచ్చేది కొంచెం కాన్సన్ట్రేటెడ్ ఉంటుంది, సెకండ్ టైం కొంచెం లిక్విడ్గా వాటరీగా ఉంటుంది. అయినా కూడా మనము ఎసర్లోకి వాడుకోవచ్చు అనమాట. సో మనం ఇప్పుడు ఫిల్టర్ చేద్దాం. ఇట్లా మిక్సీలో పేస్ట్ చేసేసిన తర్వాత ఫిల్టర్లో వేసుకొని చూసారా కింద ఎలా వస్తుందో, కొబ్బరి పాలు అంటారు వాటిని. చక్కగా ఇట్లా ఈజీ కదండి, ఫటాఫట్ చేసేసుకోవచ్చు. ఎక్స్ట్రా టేస్ట్ మన బగారా రైస్కి, బిర్యానీస్కి. మంచిగా కొబ్బరి పాలు ఎంత ఈజీగా తీసాను చూసారా. సో మనం అన్ని టెక్నిక్స్ చేస్తూ ఉంటే మనకు అన్నీ ఇంట్లో అమరిపోతాయండి వస్తువులు. దీంతో ఇలా చేసుకుంటే ఈజీగా అవుతుంది అని చెప్పి, అమ్మో ఎలా చేయాలి ఇది పెద్ద పని అనుకుంటే ఎప్పటికీ అవ్వదు. సో ఇప్పుడు ఈ ఫిల్టరేట్లో ఏం చేద్దాము, ఇంకొంచెం నీళ్ళు పోసి మళ్ళీ ఒకసారి తిప్పామంటే ఈసారి వచ్చిన వాటరు అన్నీ కలుపుకొని మనం లెక్క కొలత పెట్టుకొని చక్కగా ఎసరు వేసేసుకుందాం. ఉల్లిపాయలు వేగుతున్నాయి, అప్పుడప్పుడు చూసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలండి, లేకపోతే మాడిపోవచ్చు. ఇప్పుడు నేను ఇందులో ఇంకొద్దిగా వాటర్ వేస్తున్నా. అలా 2-3 సార్లు తీసుకుందాం, మనకి ఎంత ఎసరు కావాలో అంత కొలుసుకొని మరి మళ్ళీ ఒకసారి తిప్పుదాం. సెకండ్ టైం దండి, సెకండ్ టైంది కూడా మంచిగానే వస్తుంది కాన్సన్ట్రేషన్. చూడండి ఎలా ఉందో అసలు, చిక్కగా చిక్కగా మన పాలు, కొబ్బరి పాలు. సో మన ఉల్లిపాయలు మంచిగా వేగిపోయాయండి, చూస్తారా? రండి ఒకసారి చూపించేస్తాను. ఇదిగో చక్కగా ఉల్లిపాయలు ఇలా ఎర్రగా వేగాయి. సో ఇందులో ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేస్తున్నా. ఇంకా టేస్ట్కి తగ్గ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసి, ఇది కూడా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు వేగనిద్దాం. వేగిన తర్వాత అప్పుడు మనం ఎసరిపోద్దాం, బియ్యం వేద్దాం అన్నమాట. మన అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా వేగిపోయిందండి. ఇంక ఇందులో మనము పుదీనా కొత్తిమీర వేసేద్దాం. పుదీనా కొత్తిమీర వేగాల్సిన అవసరం లేదు, కొద్దిగా అలా వేసి వెంటనే మనము రైస్ వేసేయవచ్చు అనమాట. ఇవి వేగాల్సిన పని ఏం లేదు. ఈ ఫ్లేవరే చాలా బాగుంటుంది, పుదీనా ఫ్లేవరు మన పులావ్ అన్నా బగారా రైస్ అన్నా ఒకటి. సో ఇప్పుడు ఈ కొత్తిమీర పుదీనా ఇందులో వేసేస్తుంది.
ఒక్కసారి తిప్పేసుకొని ఇందులో ఇప్పుడు బాస్మతి రైస్ మనం నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఇది వేసేస్తాం. ఈ నానబెట్టుకున్న నీళ్ళు ఏమి వేయట్లేదండి, ఎందుకంటే ఇందులో మనం ఈరోజు కొబ్బరి పాలు పోస్తున్నాం కదా, అందుకని రైస్ మాత్రమే వేస్తున్నాం అన్నమాట. బియ్యం వేసేసాం కదండి, ఒకసారి తిప్పుకుందాము. మెల్లగా తిప్పుకోవాలి, ఇది బాస్మతి రైస్ కదా, ముక్కలు అయిపోకుండా. తర్వాత ఇప్పుడు మనము మన కొబ్బరి పాలు ఎసరు పోసేద్దాం ఇందులో. 1, 2, 3, 4కి ఇంకొంచెం తక్కువే ఉన్నాయి. సో ఇంకొక గ్లాస్ పోసుకుంటే బాగుంటుందని నాకు అనిపిస్తుంది అన్నమాట. ఎందుకంటే 4 గ్లాసులకి సరే 1.5 లెక్క కాకుండా ఒక్కొక్క గ్లాస్ లెక్కన పోసినా 4 కొంచెం తక్కువ ఉన్నాయి కాబట్టి ఒక్క గ్లాస్ పోద్దాం, సరిపోతుంది. ఇంకో గ్లాస్ కొబ్బరి పాలు తీసుకొని చూపిస్తాను. సో ఇంకో గ్లాస్ కొబ్బరి పాలు కూడా ఇలా తీయడం జరిగింది. సో అది కూడా పోసేస్తాం, అంతే. ఇప్పుడు ఇందులో మనం రుచికి తగినంత ఉప్పు వేసి మూత పెట్టేసేద్దాం. రుచికి తగినంత ఉప్పు వేస్తున్నాను. ఈ ఉప్పు కరిగిన తర్వాత ఒక్కసారి మనము ఈ నీళ్ళు కనుక రుచి చూస్తే మనకి ఉప్పు నీళ్ళులాగా అనిపించాలన్నమాట. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా ఇందులో ఉప్పు సరిపోయినట్టు లెక్క. లేదా అంటే మళ్ళీ చప్పచప్పగా ఉంటుంది. సో కొద్దిగా ఉప్పు కరగాలి, కళ్ళుప్పు వేసాం కదా, ఉప్పు కరిగాక టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని అప్పుడు ఇంకా మూత పెట్టేసుకోవడమే అనమాట. కొద్దిగా ఉప్పు కరిగే వరకు వెయిట్ చేస్తాం. కొబ్బరి పాలు పోసేసాం కదండి, ఇదిగో చక్కగా ఉప్పు వేసాము, ఉప్పు టేస్ట్ కూడా చేసాము. కరెక్ట్గా కొద్దిగా సాల్టిష్గానే ఉన్నాయి వాటర్, సో పర్ఫెక్ట్ అనమాట. సో ఇంకా మనం కుక్కర్ మూత పెట్టేసేద్దాం.
కుక్కర్ మూత పెట్టేసేసి అంతే. కొంచెం ప్రెషర్ వచ్చిన తర్వాత ఇక్కడ విజిల్ పెడితే పర్ఫెక్ట్గా 1 విజిల్కే రైస్ రెడీ అయిపోతుంది అనమాట. సో బగారా రైస్ మంచిగా కొంచెం రెస్ట్ ఇచ్చే వరకు మనం చికెన్ కర్రీ రెడీ చేసుకున్నామంటే బగారా రైస్, కొబ్బరి పాలతో చేసిన bagara rice with chicken curry అమోఘంగా ఉంటుంది. సో చికెన్ కర్రీ ఎలా చేయాలో చూసేద్దామా రండి. చికెన్ కర్రీ కోసం స్టవ్ మీద గిన్నె పెట్టేస్తున్నానండి. కుక్కర్ గిన్నెనే పెడుతున్నాను ఫాస్ట్ కావడం కోసం. కుక్కర్లో చేసుకుంటే ఈజీ కూడా, ఎక్కువసేపు తిప్పే పని ఉండదు, ఇంకా స్మూత్గా అవుతుంది చికెన్. సో నేను ఉల్లిపాయలో నీళ్లు పోసి రుబ్బాను కాబట్టి ఫస్ట్ ఆయిల్ వేయకుండానే నేను ముందు ఇది వేస్తున్నాను అనమాట. ఈ వాటర్ అంతా పోవాలి కదా నూనెలో వేగడం కోసం, అందుకోసమని. సో ఇందులో ఉల్లిపాయ పేస్ట్లో వాటర్ ఉన్నాయి కదా, చూడండి చూపి, ఈ వాటర్ ఉన్నాయి కదా, వాటర్ మొత్తం ఎవాపరేట్ అయిపోయే వరకు వెయిట్ చేసి మొత్తం వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు నూనె వేసి అప్పుడు మళ్ళీ మంచిగా ఎర్రగా వేయించాక అప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, మన చెక్క లవంగాలు అవన్నీ వేద్దాం. ఇక్కడ రైస్ మీద ప్రెషర్ వచ్చేస్తుంటే విజిల్ పెట్టేశాను అనమాట. ఒక్క విజిల్ రాగానే ఆఫ్ చేసేద్దాం, ఎక్కువ ఉడకాల్సిన పని లేదు బాస్మతి రైస్. సో ఇంకా ఇక్కడ మన ఆనియన్స్లో నీళ్లు పోసి రుబ్బాం కాబట్టి ఆయిల్ వేయలేదు కదా, ఇంకా ఇప్పుడు నీళ్ళు అయితే మొత్తం ఎవాపరేట్ అయిపోయాయి. సో ఇప్పుడు మనం ఇంకా దీనిలో కొద్దిగా ఆయిల్ వేసేద్దాం. ఆయిల్ వేసి ఇంకా ఈ ఆనియన్స్ మాత్రం ఎర్రగా వేగే వరకు చాలా ఓపికగా వేయించుకోవాలి. అస్సలు పచ్చివాసన ఉంటే కూర టేస్ట్ మొత్తం పాడైపోతుంది అనమాట. ఈ మాట మాటి మాటికి చెప్తూ ఉంటాను కదా, అది చాలా ఇంపార్టెంట్ అసలు. సో ఈ ఆనియన్ పేస్ట్ ఎర్రగా అయ్యే వరకు వేయించుకున్న తర్వాత చూపిస్తాను. ఉల్లిపాయలు పేస్ట్ చేసిన మిక్సీలోనే ఒక 3 టమాటాలు ముక్కలు వేసుకొని పేస్ట్ చేస్తున్నాను అనమాట మన చికెన్లోకి గ్రేవీ కోసం.
ఇంత పెద్ద విజిలా, లాంగ్ విజిల్. మంచి అరోమా వస్తుందండి అసలు. నెయ్యి వేసి చేసాము కదా బాస్మతి రైస్తో, అసలు ఎంత మంచి స్మెల్ వస్తుందో అసలు. ఒక్క విజిల్ అయితే వచ్చేసింది. కొద్దిసేపు సిమ్లో ఉంచుతాం, ఓ 2 నిమిషాలు సిమ్లో ఉంచి ఆపేస్తాను. మన ఉల్లిపాయ పేస్ట్ మంచిగా వేగిందండి ఎర్రగా. ఇందులో ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేస్తే రెండు కలిపి మళ్ళీ వేగుతాయి. బాగా వేగనివ్వాలండి. కూర టేస్ట్ మొత్తం అల్లం వెల్లుల్లిపాయల పేస్టు, మన ఉల్లిపాయ పేస్ట్ వేగడంలోనే ఉంటుంది. ఇవి గనక పచ్చి వాసన వచ్చాయంటే కూర మొత్తం పచ్చి ఉల్లిపాయ వాసన, పచ్చి అల్లం వెల్లుల్లిపాయ వాసన వస్తాయి. సో అందుకోసమని బాగా వేగనివ్వాలన్నమాట. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చి వాసన పోయిన తర్వాతనే టమాటా పేస్ట్ వేద్దాం. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొద్దిగా వేగుతుంది కదా, ఈ టైంలో మనం కొంచెం ఉప్పు వేద్దాం. ఉప్పు వేస్తే తొందరగా వేగుతుంది అనమాట. సో నేను కళ్ళుప్పు వేస్తున్నా. కూరకు సరిపోయినంత వేసేస్తాను ఒకేసారి. తర్వాత వాటర్ పోసిన తర్వాత టేస్ట్ చూసుకోవచ్చు. టేస్ట్ చూసుకొని అవసరమైతే వేసుకోవచ్చు. ఉల్లిపాయ పేస్ట్, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా వేగిందండి. కూర మొత్తానికి తగినంత పసుపు వేసాను. ఇంకా దీనిలో కొద్దిగా ఒక్క స్పూను ధనియాల పౌడర్ కూడా వేస్తున్నా, అంతే. కొద్దిగా కొబ్బరి పౌడరు, ఇంత కొబ్బరి పౌడర్ గ్రేవీ కోసం అన్నమాట. ఇంకా మొత్తం ఒకసారి బాగా కలుపుకుందాము. ఈ నూనెలో కొద్దిగా అలా ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనం ప్యూరీ చేసుకున్నాం కదా టమాటోస్ నుంచి, టమాటోస్ని మిక్సీలో వేసి ప్యూరీ చేసుకున్నాము. ఈ ప్యూరీని వేసేద్దాం. టమాటో ప్యూరీ వేసాం కదండి, చూడండి చక్కగా ఇలా వేగుతుంది. ఇంక ఇందులో ఇప్పుడు కారం కూడా వేసేద్దాం. ఇంకా మొత్తం కూరకు సరిపోయినంత కారం వేసేసాను. మనము మన బగారా రైస్లో పచ్చిమిరపకాయలు కూడా కొద్దిగా వేసాం కాబట్టి ఇందులో చూసే వేసుకోవాలి. అది ఇది వేసేస్తే రెండు కలుపుకొని తింటే కారం ఎక్కువ అయిపోతుంది. అలాగే ఇది చికెన్ మసాలా పౌడర్ అనమాట, దీన్ని కూడా వేసేస్తున్నాం ఇందులో. ఎందుకంటే మనం కుక్కర్ లిడ్ పెట్టేస్తాం కదా, అన్నీ ఇప్పుడే వేసేసుకొని కుక్కర్ లిడ్ పెట్టేసేసుకోవాలి. మన టమాటో ప్యూరీ బాగా వేగిపోయిందండి. అందులో మనము గరం మసాలాలు, కారం అన్నీ వేసేసాం కదా. సో ఇంక అన్ని మసాలాలు మనం వేసేసినట్టు అనమాట. ఇప్పుడు ఇందులో నేను మన కడిగి పెట్టుకున్న చికెన్ వేసేస్తున్నాను. చాలా ఈజీ మెథడ్ అండి, చెప్పాలంటే అందరు చాలా ఈజీగా చేసుకోవచ్చు.
కలుపుకుందాం. ఇప్పుడు మన చికెన్లోకి మిక్సీ తోలుసుకొని కొద్దిగా వాటర్ వేసుకున్నాం అన్నమాట. అంతే. అంటే మనం బగారా రైస్లోకి గ్రేవీ కావాలి కాబట్టి మనం ఇంత వాటర్ వేసుకున్నాం. బాగా కలిపేసుకొని ఒకసారి మొత్తం ఒక్కసారి రుచి చూసుకోవచ్చు. ఇప్పుడు కావాలంటే ఉప్పు కారాలు ఏం కావాలన్నా ఇప్పుడే టేస్ట్ చూసుకొని ఫైనల్గా యాడ్ చేసేసుకోవాలి. ఒకసారి కట్ చేయి. మంచిగా ఇందులో గ్రేవీకి తగినన్ని వాటర్ పోసేసాను. ఇంకా చికెన్లోంచి కూడా వాటర్ వస్తాయి, సో మనం ఎక్కువ వాటర్ పోయొద్దు, మళ్ళీ నీళ్ళు నీళ్ళుగా అయితే కూడా బాగోదన్నమాట. మన గ్రేవీకి కావాల్సినంత వాటర్ పోసేసాము. ఇప్పుడు నేను ఇందులో దీనికి కుక్కర్ మూత పెట్టేస్తున్నాను. అంతేనండి. ఇంకా మంచిగా కుక్కర్ మూతలో ఒక్క విజిల్ చాలండి చికెన్కి, అంతకంటే ఎక్కువ వద్దు. ఒక విజిల్ రాగానే ఆఫ్ చేసేసేయండి. ప్రెషర్ అంతా పోగానే మంచిగా బగారా రైస్తో నంచుకొని తినేసేద్దాం. బగారా రైస్ మూత అయితే ఇప్పుడే ఓపెన్ చేశాను. ఈ చికెన్ది కూడా ఇప్పుడే ఓపెన్ చేసేస్తున్నా. చూసారా ఎంత బాగా కుక్ అయిపోయిందో, మంచిగా మన గ్రేవీ కూడా వచ్చేసింది. ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, కొంచెం పుదీనా, పుదీనా ఫ్లేవర్ బాగుంటుందండి కొంచెం అందులో అలా వేసుకుంటే. మంచిగా మిక్స్ చేసేసుకుందాం. ఎంత మంచి గ్రేవీ వచ్చింది చూసారా మన బగారా రైస్లోకి, చాలా బాగుంటుంది టేస్టీ టేస్టీగా. కొద్దిగా గిన్నెలోకి తీసేసుకుంటున్నాం. ఇప్పుడు బగారా రైస్ పెట్టుకుందాం. ఇంకా పిల్లికి కూడా చికెన్ వాసన వచ్చినట్టుందండి. చూసారా ఎంత బాగా అయిందో బగారా రైస్, పొడి పొడిగా చక్కగా. నేను అంతా కదిలించట్లేదు ఒకేసారి, ఎందుకు కదిలించడం అని చెప్పి. వేడి వేడిగా ఉంది కదా, వేడి మీద ఎందుకులే. యమ్మీ యమ్మీ మన బగారా రైస్.
ఇదండి మన కొబ్బరి పాలతో చేసిన bagara rice chicken gravy. So మన టేస్టీ టేస్టీగా మన కొబ్బరి పాలతో చేసిన బగారా రైస్ ఇంకా మన చికెన్ గ్రేవీ ఎంత అద్భుతంగా ఉంటుందో. ఆహా, ఇందా నుంచి ఆ స్మెల్స్ <laughs> మంచిగా ఇంత మంచి అరోమా వస్తుంది. నేతితో చేసాం కదా బగారా రైస్, మరి ఎంత మంచి చూడండి ఎంత పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో అసలు. ఎంత బ్యూటిఫుల్ కదా, చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. అద్భుతం. ఈ బగారా రైస్ ఒక్కటే బాగుందండి అసలు, ఇంకా అది లేకుండానే టేస్టీ టేస్టీగా ఉంది. ఉత్తి బగారా రైసే తినొచ్చు, అంత బాగుంది టేస్ట్. ఉత్తి బగారా రైసే తినేసేయచ్చు. ఇంకా చికెన్ గ్రేవీ కలుపుకుందాం కొంచెం. అద్భుతం అండి, చాలా బాగుంది. చికెన్ పీస్ కూడా మెత్తగా ఉడికిపోయింది, సూపర్. చూపించనా ఎంత బాగా ఉడికిందో. కుక్కర్లో పెడితే ఇంక ఉడకకుండా ఎలా ఉంటుంది చూసారా, ఎంత బాగా వచ్చేస్తుందో. బోన్ సెపరేట్ అయిపోతుంది, అంత బాగా ఉడికిందండి. ఇంకా తినకుండా ఉండలేము. సూపర్. ఇలా కొబ్బరి పాలు వేసి చేసాం, మరి ఇంకా బగారా రైస్ ఎంత టేస్టీ, అద్భుతంగా ఉందండి. తింటూనే ఉంటున్నాం. ఇదండి మన టేస్టీ టేస్టీ కొబ్బరి పాలతో చేసిన బగారా రైస్ ఇంకా మన చికెన్ గ్రేవీ. యమ్మీ యమ్మీ కదా. సో మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి ఖచ్చితంగా. ఇదే ప్రాసెస్లో కొబ్బరి పాలు వేసి ఎంత టేస్టీగా ఉంటుందో అసలు. దానిలో ఇంకే గ్రేవీ కర్రీ కూడా అవసరం లేదు, ఇంకా ఇది ఎక్స్ట్రా టేస్ట్ అనమాట మనకి. సో ఇలాంటి మంచి మంచి రుచుల కోసం మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye bye.